కోతులకు బాగా
కోతులకు అనుకో, ఏంటికైనా బాగానే ఉంటుంది.
ఇంటికాడ సాగుతాయి, ఇంటికాడ కోతులకైతే.
బాణాలు పెట్టాలి, మన బాణాలు ఇవే ఉంటాయి.
కరెక్ట్ గ్యాస్ గాలి పక్కన చూడు, పైకి లేపరా, ఏం మనుషులు పెడతావు? కొంచెం గ్యాస్ ఎక్కువ లేట్ అయితే బాగా వస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈ యొక్క పరికరం మన పొలాల్లో కోతులు కానీ, ఇంటి దగ్గర కోతులు కానీ, పొలాల్లో ఉన్నటువంటి పక్షులను అల్లించడానికి ఈ యొక్క పరికరం చాలా పనికొస్తుంది. అందులో గ్యాస్ వెల్డింగ్ చేసేటటువంటిది ఒక చిన్న పౌడర్ లాంటిది వేసి రెండు చుక్కలు వాటర్ వేయడం వల్ల అది ఒక రెండు మూడు వంకాయ బాణాలు పేలితే ఎంత సౌండ్ వస్తుందో అంత సౌండ్ వస్తుంది. కాబట్టి కోతులు కానీ పక్షులు కానీ ఎగిరిపోవడానికి అవకాశం ఉంటుంది. ఈ వస్తువు రైతులకు బాగా ఉపయోగపడుతుంది. అందుకని చాలామంది రైతులు ఇక్కడ కొంటున్నారు. Thank you.